రామగుండం ఎన్టీపీసీ ఉద్యోగుల హక్కుల సాధనలో ఐఎన్టీయూసీ విఫలమైందని సిఐటియు అనుబంధ ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు ఎన్ భిక్షపతి విమర్శించారు. ఎన్టీపీసీ పీటీఎస్ సిఐటియు యూనియన్ కార్యాలయంలో ఆదివారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు సిహెచ్ ఉపేందర్ తో కలిసి ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదున ఎన్టీపీసీ ఉద్యోగ గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిఐటియు నక్షత్ర గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఇప్పటికే రెండుసార్లు గెలిచిన ఐఎన్టీయూసీ అనుబంధ ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ అవినీతి అక్రమాలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఈసారి జరగనున్న ఎన్నికలు ఎన్టీపీసీ ఉద్యోగుల జీవితాలపై జీవితాలపై ప్రభావం చూపే రెండు వేల ఇరవై ఏడు జనవరి నుండి వేతన సాధన చర్చలు జరగనున్నాయి అని, అందుకే ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి అన్నారు. ఎన్నికల్లో సిఐటియు గెలిస్తే వెంటనే డబ్ల్యూ జీరో ఉద్యోగులకు ప్రొఫెషన్ కంప్లీట్ చేయించి రెగ్యులరైజ్ చేయిస్తామన్నారు. ఐఎన్టీయూసీ బిఎంఎస్లను ఓడించి సిఐటియు అనుబంధ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ నక్షత్రం గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. హెచ్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ ఉపేందర్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో సిఐటియు హెచ్ఎంఎస్ బలపరుస్తుందని, గెలిచిన ఐఎన్టీయూసీ ఉద్యోగులకు చేసింది ఏమీ లేదన్నారు. ఎన్టీపీసీ టౌన్షిప్ లో జరిగిన అనేక అభివృద్ధి పనులు ఫ్రంట్ ఆధ్వర్యంలో ఉద్యో గుర్తింపులో ఉన్నప్పుడే జరిగాయన్నారు. Kakatiya A C auditorium function hall సాధించడం, రెండు ఏ టైప్ క్వార్టర్లను బి టైప్ లో మోడిఫై చేయించడం, జ్యోతి ఫంక్షన్ హాల్ ను ఏసీ ఫంక్షన్ హాల్ గా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. పాత్రికేయుల సమావేశంలో ఏదునూరి భూమయ్య, ఏదునూరి రాజేశ్వర్, ఎం రామాచారి, పురుషోత్తం, రాజు, అశోక్ పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఐదు తారీఖు నాడు ఎన్టీపీసీ రామగుండం తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి నేషనల్ బైపార్టియేట్ కమిటీకి ప్రాతినిధ్యం వహించడానికి, అలాగే స్థానికంగా గుర్తింపు యూనియన్గా గుర్తించడానికి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల లోపల సిఐటియు, ఐఎన్టీయూసీ, బిఎంఎస్ పోటీ చేయడం జరుగుతోంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్టీపీసీలో క్రమక్రమంగా మ్యాన్ పవర్ తగ్గిపోయి కేవలం రెండు వందల పన్నెండు మంది మాత్రమే మిగిలారు. ఇది చాలా ఇది బాధాకరంగా ఉన్నది. ఒకప్పుడు వెలిగిపోయిన ఎన్టీపీసీ ఇప్పుడు విలవిలబోతున్న పరిస్థితిగా ఉన్నది. సో ఇటువంటి పరిస్థితులలో ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గత రెండు పర్యాయాలు కూడా ఐఎన్టీయూసీ అధికారంలో ఉన్నది.
అయినప్పటికీ ఎన్టిపిసి యాజమాన్యం మరియు ఐఎన్టీయూసీ కుమ్మక్కైపోయి మొత్తం కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. ప్రతిదానికి ఒక రేటు నిర్ణయించి దాన్ని ద్వారా ఎన్నుకున్న పడ పడ్డ ఉద్యోగులనే మళ్ళీ లంచాలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి అవినీతి అక్రమాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఐఎన్టీయూసీ లాంటి వాళ్ళ యొక్క దుష్పరిపాలన పోవాలి. ప్రజల కోసం, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం పోరాడే సిఐటియుని అధికారంలోకి తీసుకురావాలని ఎన్టిపిసి ఉద్యోగులందరినీ ఎన్టిపిసి యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనవి. రెండు వేల ఇరవై ఏడు జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు వేతన సవరణ జరగాల్సి ఉన్నది. కాబట్టి ఈసారి ఎన్నికయ్యే వారు మొత్తం రానున్న భవిష్యత్తు జీవితాన్ని, జీతాలను ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్మికుల ఈ నెల ఇరవై ఐదు తారీఖు నాడు ఎన్టిపిసి రామగుండం తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి నేషనల్ బైపార్టియేట్ కమిటీకి ప్రాతినిధ్యం వహించడానికి, అలాగే స్థానికంగా గుర్తింపు యూనియన్గా గుర్తించడానికి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల లోపల సిఐటియు, ఐఎన్టీయూసీ, బిఎంఎస్ పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్టీపీసీలో క్రమక్రమంగా మ్యాన్ పవర్ తగ్గిపోయి కేవలం రెండు వందల పన్నెండు మంది మాత్రమే మిగిలారు. ఇది చాలా ఇది బాధాకరంగా ఉన్నది. ఒకప్పుడు వెలిగిపోయిన ఎన్టీపీసీ ఇప్పుడు విలవిలబోతున్న పరిస్థితిగా ఉన్నది. సో ఇటువంటి పరిస్థితులలో ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గత రెండు పర్యాయాలు కూడా ఐఎన్టీయూసీ అధికారంలో ఉన్నది. అయినప్పటికీ ఎన్టిపిసి యాజమాన్యం మరియు ఐఎన్టీయూసీ కుమ్మక్కైపోయి మొత్తం కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. ప్రతిదానికి ఒక రేటు నిర్ణయించి దాన్ని ద్వారా ఎన్నుకున్న పడ పడ్డ ఉద్యోగులనే మళ్ళీ లంచాలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి అవినీతి అక్రమాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఐఎన్టీయూసీ లాంటి వాళ్ళ యొక్క దుష్పరిపాలన పోవాలి. ప్రజల కోసం, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం పోరాడే సిఐటియుని అధికారంలోకి తీసుకురావాలని ఎన్టిపిసి ఉద్యోగులందరినీ ఎన్టిపిసి యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనవి. రెండు వేల ఇరవై ఏడు జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు వేతన సవరణ జరగాల్సి ఉన్నది. కాబట్టి ఈసారి ఎన్నికయ్యే వారు మొత్తం రానున్న భవిష్యత్తు జీవితాన్ని, జీతాలను ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్మికుల పక్షాన పోరాటం చేసే మాలాంటి యూనియన్ని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. అట్లనే గత ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేసి ఏవి కూడా పరిష్కరించలేని పరిస్థితి ఉన్నది ఐఎన్టీయూసీ. అయితే సిఐటియుగా మేమున్న శక్తి కొలది యాజమాన్యంతో మనం పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. రానున్న కాలంలో కూడా ఇప్పుడు ఉద్యోగులందరూ తగ్గిపోయారు, లోయర్ లెవెల్ కార్మికులే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళకి పిఆర్ఎంఎస్ లాంటి స్కీమ్ కూడా వర్తించే పరిస్థితి లేదు. సో కాబట్టి అలాంటి స్కీమ్ను రా తీసుకురావడానికి కోసమని ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్ పాలసీని కూడా ఇంతకాలం ఉద్యోగులు ఎదురు చూస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా దాన్ని తీసుకొచ్చిన పరిస్థితి లేదు. మేము కనుక గుర్తింపు యూనియన్గా గెలిస్తే అలాంటి స్కీమ్ కూడా మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఓకే, గతంలో స్కీమ్గా ఉండేది, అది గుర్తింపు యూనియన్గా అటువంటి ఒత్తిడి చేయకపోవడం మూలంగా ఆ స్కీమ్ను అవసరమైనప్పుడు అమలు చేయాల్సింది, అలాంటి అలా అమలు చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. సో అది గుర్తింపు యూనియన్గా కార్మికుల సంక్షేమం కోరే సంఘంగా అలా పనిచేయాల్సి ఉండే, అది చేయట్లేదు. ఇంకా ఇటీవలి కాలంలోనే ఐఎన్టీయూసీ కానీ బిఎంఎస్ కానీ ఈ నాలుగు లేబర్ కోడ్లకి మద్దతు ఇచ్చినాయి. దానికి అనుగుణంగా ఎన్టీపీసీ స్టాండింగ్ ఆర్డర్స్ని అమెండ్ చేయడానికి ఐఎన్టీయూసీ, బిఎంఎస్ రెండు కలిసి కూడా యాజమాన్యానికి తొత్తులుగా మారి ఈ యొక్క ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు పర్మనెంట్ ఉద్యోగుల నియామకాన్ని వదిలేసి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరు మీద ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఉద్యోగులను తీసుకునే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఇది కార్మికులకు తీరని ద్రోహం చేసిన పరిస్థితి ఉన్నది. అందుకనే ఇలాంటి కార్మిక వ్యతిరేక కార్మిక సంఘాన్ని ఇంటికి పంపించి కార్మిక పక్షాన పోరాటం చేసే సిఐటియును గెలిపించాల్సి ఉన్నది.
ఇప్పటి వరకు మనకు వెల్ఫేర్ మెజర్స్ అనేటి యాజమాన్యం చూసేది, దానికి సంబంధించిన జ్యోతిక క్లబ్ కానీ, స్పందన కానీ, ఇలాంటి స్పోర్ట్స్ కౌన్సిల్ లాంటి వాటి ద్వారా వెల్ఫేర్ కార్యక్రమాలు చేసేది. దానికి ఉద్యోగుల నుంచి కొంత కట్ అయితే కార్పస్ ఫండ్ ఎన్టిపిసి ఇచ్చేది. ఇప్పుడు దాని నుంచి తప్పించుకొని ఉద్యోగులందరి దగ్గర నుంచి మూడు శాతం జీతంలో కట్ చేయించి దానికి.
మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకునే అవకాశం వచ్చినందుకు సంతోషంగా ఉంది. నేను కామ్రేడ్ భిక్షపతి గారు చెప్పిన విషయాల్ని మళ్ళీ మేము ముందు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరుగుతున్నటువంటి ఎన్టిపిసి గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ ఎన్టిపిసి యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిపించాల్సిందిగా ఉద్యోగులకు పిలుపునిస్తా ఉన్నాం. ఎన్టిపిసి ఉద్యోగులు గత ఆరు సంవత్సరాలుగా ఐఎన్టీయూసీ నేతృత్వంలోని ఎన్టిపిసి మజ్దూర్ మజ్దూర్ యూనియన్ గుర్తింపు సంఘంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఉద్యోగుల్లో. ఆ ఐఎన్టీయూసీకి ఉండేటువంటి నాయకత్వం ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉంటారో వాళ్ళకి ఎలాంటి పవర్ లేదు, వాళ్ళ వాళ్ళకి ఎలాంటి స్వేచ్ఛ లేదు. బాబర్ సలీం పాషా ఒక ఎన్బిసి హోదాలో టౌన్షిప్లో తిష్ట వేసి ఉద్యోగులందరూ రిటైర్ అయిపోగానే ఏడు నెలల సమయం తర్వాత మేనేజ్మెంటు సగం బయటికి ఖాళీ చేయిస్తుంది. వాళ్ళ చేయని వాళ్ళకి పీనల్ ఇంట్రెస్ట్, పీనల్ రెంట్ వేసి వసూలు చేసి నిర్బంధంగా బయటికి తెస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ పరిస్థితులలో ఇప్పుడు ఎన్బిసి మెంబర్ హోదాలో, గతంలో కాంట్రాక్టర్ హోదాలో టౌన్షిప్లో వండుకుంటూ ఎంప్లాయీస్ మీద పెత్తనం చెలాయిస్తున్నటువంటి బాబర్ సలీం పాషా రోజు హెచ్ఓహెచ్ఆర్ దగ్గర ప్రొద్దున సాయంత్రం కూర్చుంటాడు. ఒక ఎన్బిసి మెంబర్కు ఎన్బిసి సమయంలోనే ఆయనకు అవకాశం ఉండాలి. ఈయన పోయి హెచ్ఓహెచ్ఆర్ దగ్గర హెచ్ఆర్ దగ్గర కూర్చోవడం మూలంగా వేరే యూనియన్ వాళ్ళు కానీ, అసోసియేషన్, ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ కానీ, సూపర్ ఇంకా వేరే అసోసియేషన్ కానీ పోవడానికి లేకుండా సమయం అంతా అక్కడే ఉంటున్నాడు. మరి బాబర్ సలీం పాషా హెచ్ఓహెచ్ఆర్ను నియంత్రిస్తున్నాడా, లేకపోతే హెచ్ఓహెచ్ఆర్ నియంత్రణలో బాబర్ సలీం పాషా యూనియన్ పనిచేస్తున్నా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికులందరూ తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ముఖ్యంగా డబ్ల్యూ వన్, డబ్ల్యూ టూ కార్మికులు, అలాగే డిప్లొమా డిప్లొమా క్వాలిఫికేషన్తో జాయిన్ అయినటువంటి ఇప్పుడు డబ్ల్యూ సెవెన్, డబ్ల్యూ ఎయిట్లో ఉన్నటువంటి కార్మికులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. వాళ్లకు సరి అయినటువంటి ప్రమోషన్, పదోన్నతులు కల్పించడంలో ఘోరంగా విఫలమైపోయినరు.
గత ఎన్నికల్లో డబ్ల్యూ జీరో కార్మికులు ఎవరైతే ల్యాండ్ డిస్ట్రిక్ట్స్గా జాయిన్ అయినారో వాళ్ళకి సిడిపి ప్రోగ్రామ్ ఇస్తామని చెప్పి ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అదే మళ్ళీ పాటను ఇప్పుడు మళ్ళీ కార్మికుల ముందుకు తీసుకొచ్చి సిడిపి ప్రోగ్రాం పెట్టిస్తామని చెప్తా ఉన్నారు. అవన్నీ నమ్మే పరిస్థితుల్లో ఈరోజు కార్మికులు లేరు. మేము కార్మికులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేపాల్లో ఏదైతే నిశ్శబ్ద విప్లవం జరిగి అధికార పీఠాల్ని కుదిపి కదిలించి వేశారో అదేవిధంగా ఉద్యోగులందరూ కూడా ఆలోచించి నిశ్శబ్దంగానే భయపడకుండా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని నియంతృత్వ పోకడలతోని ఆరు సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా అధికారం వెలగబెడుతున్నటువంటి ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ ఓడించాల్సిందిగా, అలాగే హెచ్ఎంఎస్ బలపరుస్తున్నటువంటి ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిపించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. టౌన్షిప్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అనేక కార్యక్రమాలు మా ఫ్రంట్ అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి. టౌన్షిప్లో పడుతున్నటువంటి ఏసీ ఆడిటోరియం అయితేనేమి, ఈకో ప్లాంట్ అయితేనేమి, ఇక్కడ అక్కడ ఈకో పార్క్ అయితేనేమి, ఇక్కడ జ్యోతికా ఫంక్షన్లో ఏసీ దాన్ని ఏసీ చేయడం, ఎయిర్ కండిషనింగ్ చేయడంలో అయితేనేమి, అలాగే మన కాకతీయ ఫంక్షన్ హాల్లో మంటపం కూడా అప్పుడు వైవీరావు గారు ఉన్నప్పుడు మన ఫ్రంట్ అధికారంలో ఉండేది తిరుమలరావు గారు, ఏవీరావు గారు. అప్పుడు మంట మంటపాన్ని యుద్ధ ప్రాతిపదికన కట్టించడం జరిగింది. అలాగే బీటైప్ కోటర్ల షార్టేజ్ దృష్టిలో పెట్టుకొని రెండు ఏ టైప్ల ఏ టైప్ కోటర్లను యూనిఫికేషన్ చేయడం కానీ, క్లబ్ చేసి అలాట్ చేయించడం కానీ, ఇలా మౌలిక సదుపాయాల కల్పనలో కార్మికులకు ఎప్పుడు ఫ్రంట్ అధికారంలో ఉన్నా అప్పుడే బెనిఫిట్ జరిగింది తప్ప ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు ఎలాంటి బెనిఫిట్ జరగలేదు. మీరు విజ్ఞులైన పాత్రికేయులు, మీరు కూడా ఆలోచించాలి, మీరు బేరీజ్ వేయాలి, అప్పుడు ఏం జరిగినాయి ఇప్పుడు ఏం జరిగినాయని ఎంకరేజ్మెంట్ చేసే విధంగా మీరు కూడా మాకు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి షెడ్లు కూడా అఫీషియల్గా కొట్లాడి అప్పుడు రీజనల్ మీటింగ్ లెవెల్లో కొట్లాడి షెడ్లను కూడా క్వార్టర్ల దగ్గర సరిపోతలేదు, చిన్నగా ఉన్నాయని చెప్పి షెడ్లు కూడా అఫీషియల్ చేయడం జరిగింది. ఏ టైప్ క్వార్టర్లు అయినా బి టైప్లోనైనా షెడ్ వేసుకే విధంగా విధంగా పర్మిషన్లు రీజనల్ స్థాయిలో కొట్లాడి ఇప్పించడం జరిగింది. సేఫ్టీ గిఫ్ట్లు కానీ ఇతర గిఫ్ట్లు కానీ ఏవి అడగట్లేదు. అనేక రికార్డులు నెలకొల్పినప్పుడు కూడా ఐఎన్టీయూసీ ఒక ఐఎన్టీయూసీ ఏదైనా గిఫ్ట్లు ఇప్పించడంలో ఘోరంగా విఫలమైంది. గతంలో సిఐటి, హెచ్ఎంఎస్, టిఎన్టీయూసీ కలిసి పనిచేసినప్పుడు కూడా అనేక సదుపాయాల్ని కార్మికులకు ఇప్పించినటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ దృష్టి వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఈ ఈ మధ్య కాలంలో జాయిన్ అయినటువంటి డబ్ల్యూ జీరో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్యోగంలో చేర్పించడంలో స్వర్గీయ ప్రియతమ నాయకులు నాయిని నరసింహారెడ్డి గారు ఫస్ట్ హోంశాఖ, కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే, నేను రిప్రజెంట్ చేయగానే అప్పుడు జరిగినటువంటి శివారెడ్డి లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందాన్ని బయటికి తీసి ఆ ఇరవై ఐదు పోస్టులు రిక్రూట్మెంట్ కోసం తీవ్రంగా కృషి చేసింది కూడా మేమే. ఆ విషయాన్ని కూడా కొత్తగా జాయిన్ అయినటువంటి డబ్ల్యూ జీరోలో ఉన్నటువంటి కార్మికులు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేపాల్లో జరిగినటువంటి నిశ్శబ్ద విప్లవం, నిశ్శబ్ద తిరుగుబాటు, మార్పు ఎలాగైతే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఎన్టీపీసీ ఉద్యోగులు కూడా ఆలోచించి ఓటు వేయాలని, ఇప్పుడు ఐఎన్టీయూసీకి రెండు సభ్యత్వాలు వచ్చేంత సీన్ లేదు. ఆ విషయం వాళ్ళకు కూడా అర్థమైపోయింది. Number one, number two union ప్రాతినిధ్య సంఘంగా ఏర్పడే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా కార్మికులు గమనించారు. ముఖ్యంగా డిప్లొమా సోదరులు వాళ్ళు సైలెంట్గా వాళ్ళని ఎదిరించి మాట్లాడలేక వాళ్ళు ఒక యూనిటీగా ఈరోజు వాళ్ళు కొంత ఒక యూనిట్ టర్న్ తీసుకొని కొంత ఒక కొంతమంది బిఎంఎస్ వైపు తిరిగిపోయారు. దాంతోనే ఐఎన్టీయూసీ విజయ అవకాశాలు చేజారిపోయినాయి, అర్థమైపోయింది అతనికి కూడా. ఈ యొక్క పరిస్థితుల్లో బాధ్యతాయుతంగా ఆలోచించి మీకు ప్రశ్నించే గొంతుగా ఉండేటువంటి యూనియన్ ఎన్నుకోవాలని చెప్పి స్టార్ గుర్తు మీద ఓటు వేసి హెచ్ఎంఎస్ బలపరుస్తున్నటువంటి ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ను ఎన్నుకోవాలని చెప్పి ఎన్టీపీసీ ఉద్యోగులందరికీ విజ్ఞప్తి, హెచ్ఎంఎస్ తరఫున, సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.